ఏదన్నా రాగానే అసలు వ్యక్తితో మాట్లాడడం మానేసి ఊళ్ళో అందరితో మాట్లాడుతూ ఉంటాం మనం. పెద్దాళ్ళకు కూడా ఇదే జబ్బు. అసలు వ్యక్తికి చెప్పరు. భర్తతో ఒక సమస్య ఉంటుంది, భర్తతో మాట్లాడరు. ఎవరితో మాట్లాడతారు? ఎవరితో? పుట్టింటి వాళ్ళతో మాట్లాడతారు, అత్తింటి వాళ్ళతో మాట్లాడతారు, స్నేహితురాళ్ళతో. ఇంకాస్త కంపు కంపు అవుతుంది. అసలు తీరలేదు అది. కూర్చోబెట్టి ఎరా అబ్బాయి అంటే సాయంత్రానికి తేలిపోతుంది వ్యవహారం. నువ్వా నేనా అంటే ఆ ధైర్యం లేదు మనకి. సమస్య భార్యతోనో భర్తతోనో స్నేహితులతోనో అన్నగారితోనో తమ్ముడితోనో ఉంటే వాడితోనో మాట్లాడాలి, ఊరందరితో ఎందుకండి? అదే సమస్యని చిలకడం అండి. చిలికితే పరిష్కారం అవుతుంది, వెన్న వస్తుంది నవనీతం, కెలికితే కంపు వస్తుంది. పలకదు. అడిగితే అడిగితే పలుకు, అది కూడా ప్రకృతం భక్తి. అడిగినంత వరకే చెప్పు. బాగున్నావా? బాగున్నానంతే. ఇది వరకు బాగానే ఉన్నాను కానీ ఇప్పుడు బా ఈ సోదొద్దు, ఇంత పొడుగా కూడా అడగలేదు నేను. పలకరిస్తే పలుకు, లేక ఊరుకో అంతే. నేను ఎంత ఉన్నప్పుడే ఇంద్రియ నిగ్రహం ఉండాలి. ఒళ్ళు పొగరంతా డబ్బు వల్లే వచ్చేస్తుంది. అసలు డబ్బు నాలుగు రూపాయలు జేబులో చేరాయంటే ముందు కాలు ఎలా ఉండదో ఇలా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఊపుతూ ఉంటాడు. ఇక్కడ మా ఇంటికి మా బంధువు ఒకడు వచ్చి ఇలాగే కాలు ఊపేవాడు. ఊపుతుంటే మా నాన్నగారు అన్నారు, బావా ఆపు ఆపు, ఇప్పటికి పద్నాలుగు ఊపావు, ఇంకేం ఊపుతావు అన్నాడు ఆయన. అంటే ఆయన ప్యాకెట్లో పద్నాలుగు ఎకరాలు అమ్మేశాడు. అది విషయం. మా నాన్నగారికి చమత్కారం అలవాటు. ఆయన బావ కదా అని, మేనత్త కొడుకు కదా అని సరదా కన్నాడు, బావా ఆపు ఆపు, ఊపావు పద్నాలుగు ఊపావు, ఇంకేం ఊపుతావు అన్నాడు. నేను ఆయన్ని అడిగా, మామయ్య గారు పద్నాలుగు ఊపడమే మీ నాన్న అలాగే అంటాడరా అన్నాడు. ఏమిటో చెప్పండి అన్న. అయ్యో పోయాలే పద్నాలుగు ఎకరాలు. నేను అన్నాను సరదాగా, పద్నాలుగు ఎకరాలు ఎలా పోతాయండి, ఎకరానికి వంద సెంట్లు కదా, మీరు ఆటకో సెంటు చొప్పున ఆడుంటే పద్నాలుగు వందల ఆటలు ఆడొచ్చు కదా, అందులో మీరు కొన్ని గెలుస్తారు కదా అన్నాను. ఒరే నేనంత తెలివిగా ఆడలేదురా, ఎకరాని ఆటకి. సత్యభాషణం ముఖ్యం కాదండి, సరస భాషణం ముఖ్యం. సరస భాషణం ముఖ్యం. వాళ్ళు ఎలా ఇష్టపడతారో అలా మాట్లాడచ్చు కదా, మొగుడైనా భార్య అయినా. పుల్ల విరిచినట్టు మాట్లాడితే ఎలా ఉంటాయమ్మా కాపురాలు? సర్దుకోవాలి భార్య అయినా భర్త అయినా. ఇవాళ పెద్ద సమస్య అయిపోతుంది. ఎందుకమ్మా చేసేది? చిన్న చిన్న విషయాలు ఇవన్నీ. పోనీ పెద్ద కారణాలున్నా ఏం లేవండి, చిన్న చిన్నవి ఇవన్నీ. ఎందుకంత పెద్ద పెద్ద వాటికి కూడా మా తల్లిదండ్రులు మా తాత ముత్తాతల్లో వినలేదే, చిన్న చిన్న వాటికి ఎందుకు వింటున్నామండి? అవగాహన లేక. సరసం చచ్చిపోయింది జాతిలో. అసలు చప్పిడి తిండి మొదలై ఉప్పు కారం లేకుండాను సరసం చచ్చిపోయింది. కాస్త ఉప్పు కారాలు శుభ్రంగా వేసుకుని తినండి, జీవితం బాగుంటుంది.
మనుషులుగా పుట్టినందుకు మనందరం అయ్యా నా వలన ఎప్పుడూ ఇతరులు బాధపడే మాట నా నోటి వెంట రాకుండుగాక, నేను కోపమునకు వశపడిపోయి నోరు జారకుండెదనుగాక, నా మాట మీద అదుపు నాకు ఎప్పుడూ ఉండుగాక, నేను మాట్లాడిన మాటలు ఇతరులకు సేద తీరేవి అగుగాక, అంతకన్నా నాకేం కావాలని వాక్కునిచ్చిన భగవంతుణ్ణి ప్రార్థన చేస్తే ఇచ్చినందుకు ఆయన ఎంతో సంతోషించి ఎన్ని జన్మలెత్తినా మాట్లాడే మనుష్యుడిగా మళ్ళీ జన్మనిస్తాడు. దాని విలువ తెలుసుకొని ప్రవర్తించు.